నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం అండర్ బ్రిడ్జి పనులు ఏదైతే సిమెంట్ రోడ్డు రోజు రోజుకి అత్యంత వేగంగా ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా ఈ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పరిశీలించి ప్రతిరోజు కూడా నిత్యం ఎప్పటికప్పుడు నాణ్యతా ప్రమాణాలతో రోడ్డు పనులు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా శాశ్వతంగా దీన్ని ఉండాలని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు కూడా ఇక్కడ విచ్చేశారు. ఇప్పటికి దాదాపుగా వంద మీటర్ల పైన రోడ్డుని రెండు పక్కల కూడా వేయడం జరిగింది. మరో మూడు నాలుగు రోజుల్లో రోడ్డు పనులు అయితే పూర్తవుతాయి. పూర్తయిన ఇరవై ఒక్క రోజులు క్యూరింగ్ కార్యక్రమం ఉంటుంది. క్యూరింగ్ అయిపోయిన వెంటనే నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఈ రోడ్డుని ప్రారంభోత్సవాన్ని చేసి వెంటనే ప్రజలకు అందించేదానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు నిత్యం దీని దీని మీద ఎక్కడా కూడా ఎటువంటి లేట్ లేకుండా అటు అధికారుల్ని అటు కాంట్రాక్టర్ని ఎప్పటికప్పుడు సమాయత్తం చేస్తూ ప్రజలకు తొందరలో అందుబాటు తేవాలని చెప్పి వాళ్ళు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు.